ಕನ್ನಡ ಇಲ್ಲ, ತೆಲುಗು ಇದೆ.
అట్లా పెట్టు.
లేదు, ఖరాబ్ అవుతుంది.
ఆ సెలవు శాంపుల్స్ పక్కన పెట్టండి. మీ దగ్గర రుద్రాక్షలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు చూడండి స్వామి, అదేంటంటే అందులో ఉన్న పూసలు మీకు మ్యాచ్ అవ్వలేదు, Negative Energy చూపిస్తుంది. అది మళ్ళీ తీసుకొని power ఎంత ఉంది, మీకు శక్తి ఎంత ఉంది. ఇంత aura power ఉంది. బ్యాక్ వెళ్ళి ఎంత క్లోజ్ అయిపోయింది, ఇక్కడ వరకు ఉంది, మళ్ళీ ముందుకు వచ్చే క్లోజ్, ఇంతవరకు power ఉంది. ఇప్పుడు ఆ మాల తీసుకోండి. ఇదిగో మాల తీసుకోవడం వల్ల ఏమైపోయిందంటే మీకున్న power తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఈ అంటారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎంత తగ్గింది చూడండి. ఇగో
ఇంత తగ్గి ఆడుంటే అంత పోయింది చూడు.
అంత power ఉన్నా తగ్గిపోయింది. ఆ మాల మీకు మ్యాచ్ అవ్వని కారణంగా
ఇప్పుడు ఏ మాల వేసుకోవాలా?
నేను చెప్తాను. అది ఇచ్చేస్తే తనకి ఇక మళ్ళీ మీకు యాజిటివ్ మాల మళ్ళీ power వచ్చింది. మళ్ళీ తీసుకోండి, ఇది మళ్ళీ మీకుండే power ఇది.
యాక్చువల్ power అಷ್ಟು దూರ ಅದ ನನ್ನ power ನೋಡಿ ಹೆಂಗದ ಗಟ್ಟಿ ಮುಂದ.
ఇదిగో
ಧ್ಯಾನ ಸಿಗ್ತದೆ,
స్వామి, మీరు లేచి ఒక అడుగు వెనక్కి మీకు తెలుస్తుంది. ఇదిగో క్లోజ్ అయింది చూడండి. మళ్ళీ ముందుకు రండి సేమ్ ప్లేస్ కి. ఇది మీ power.
వా
ముందుకు రండి, ముందుకు రండి, వెనక్కి వెళ్ళండి మళ్ళీ. ఇవి ఇక్కడ వరకు power.
చాలా అంత power ఉండదు సార్.
బాగుంది.
అర్థం చేసుకున్నావు.
ఓకే,
ఏం మగవాళ్ళు దాడి.
ఇద్దరిది అది ఆడవాళ్ళు.
100% ఇప్పుడు అందులో ఒక్కొక్కరు తీసిచ్చి ఇదిగో దీనివల్ల power వచ్చేసింది. ఆరా నరదృష్టి power పెరిగింది. ఎంత power ఆ మాల ఇచ్చేసి సైలెంట్ పెట్టండి, సైలెంట్ పెట్టండి. ఆ మాల పని చేయట్లేదు, ఇంకా వేరే మాల ఇచ్చేయి. ఇంకా ఇక్కడ వరకు ఉంది. ఆ మాల ఇచ్చేసేయి మురళి. ఇదిగో ఇప్పుడు పెరుగుతుంది కానీ తగ్గదు.
అబ్బా ఇంకా పెరిగారు.
అబ్బా.
చాలా జరిగింది
డబుల్ అవుద్ది. ఒక మాల కూడా పని చేయట్లేదు.
ಅವ್ರ డౌట్ క్లియర్ చేయాలి.
క్లియర్ గా.
ఇప్పుడు నేను దాన్ని ఇట్లా వేసాను అనుకోండి, ఇది పనిచేస్తుంది. ఆ మాల ఒకటి మురళి, పై మాల. ఇది అన్ని మాలలు వేసుకుని ఉపయోగం లేదు కదా.